నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన పక్షోత్సవాల సందర్భంగా వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో భారతీయ జనతా పార్టీ నాయకులు రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు బిజెపి నాయకురాలు రావి దేవికా చౌదరి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన పక్షోత్సవాల సందర్భంగా వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో బీజేపీ నాయకులు రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. నరేంద్ర మోడీ పరిపాలన ప్రపంచ దేశాలకి ఆదర్శంగా ఉందని బీజేపీ నాయకురాలు దేవికా చౌదరి తెలిపారు. అక్టోబర్ నెల రెండో తేదీ వరకు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు టీటీ మణి, శ్రావణ్ కుమార్, కోటేశ్వరరావు, గోపాల్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు వెనక నుంచి వస్తే బాగుంటుంది. మీరు వెనక ఒక్క నిమిషం అమ్మా.
సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు దాకా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
మనం డౌను. అన్నా చెప్పు.
త్వరకినా.
అక్కడ అక్కడ ఇది ఉంటుంది చెత్తా చెదారాలు.
జిందాబాద్ జిందాబాద్ భారతీయ జనతా పార్టీ బోలో భారత్ మాతా కీ బోలో భారత్ మాతా కీ జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ జిందాబాద్ భారతీయ జనతా పార్టీ
జిందాబాద్ జిందాబాద్.
భారతీయ జనతా పార్టీ.
భారత మాతకే, భారత మాతకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షుడి గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షుడి గారి నాయకత్వం.
జిందాబాద్ జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిందాబాద్ జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
ముఖ్యంగా అన్నగారు చెప్పినట్లు మన ప్రధానమంత్రి గారి గురించి ఎన్నో విధాల సీనియర్స్ అందరూ కూడా ఈరోజు ఎంతో గొప్పగా మొత్తం దేశమంతా కూడా ఈ నెల పదిహేడవ తేదీ నుండి రేపు నెల వచ్చే నెల రెండవ తేదీ వరకు మన మోదీ గారి జన్మదిన సందర్భంగా ప్రతిరోజు కూడా ప్రతి గ్రామం మొదలు బూత్ కమిటీ నుంచి రాష్ట్ర స్థాయి వరకు దేశమంతా కూడా ఈరోజు ప్రతిరోజు కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. అది ఎందువల్ల అంటే ఈరోజు మోదీ గారు చెప్పిన ప్రకారం ఏంటంటే, నా పుట్టినరోజు సందర్భంగా కేకులు కట్ చేయటం ఇలాంటివి కాదు, మీరందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్స్లో కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ ఆఫీసుల్లో, పోలీస్ స్టేషన్స్లో, గవర్నమెంట్కి సంబంధించిన అన్ని ఆఫీసర్స్లో కానీ, ప్రభుత్వానికి సంబంధించిన ఏ అఫీషియల్ ఆఫీసర్స్నైనా కలిసి అక్కడ ఏ విధంగా జరుగుతుంది, వాళ్ళకి ప్రజలకు అందరికీ కూడా ఏ విధంగా మేలు జరుగుతుందని చెప్పి తెలుసుకొని, అదేవిధంగా ఆ వారంలో అక్కడ ఆవరణంలో ఉన్న చెత్తని అంతా కూడా మాకు క్లీన్ చేయమని చెప్పి అదొక ఏదో ఆదేశాలు. అదేవిధంగా చెట్లు నాటే కార్యక్రమం ప్రతి దగ్గరలో కూడా గ్రామాలు మొదలుకొని అన్ని దగ్గరలో కూడా ఒక్కొక్క మీకు వీలైనంత వరకు ప్రతి కార్యకర్త కూడా చెట్లు నాటే కార్యక్రమం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం చూసుకుంటే శ్రీ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయుల వారి జన్మదిన సందర్భంగా కూడా మన ఈరోజు ఇక్కడ ఆయన పటానికి మాల వేసి మనం ఈ సందర్భంగా మనకు మనం అందరూ కూడా ఆయన ఈరోజు కలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఎంతో ఉత్సాహంగా మన మోదీ గారు చేసే కార్యక్రమాల్లో పాల్గొంటూ సీనియర్స్ అందరూ కూడా కలిసి ఈరోజు మన వెంకటగిరి టౌన్ లో ఇంత ఉత్సాహంగా పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మనం ఈరోజు జిఎస్టి చూసుకుంటే ఈరోజు మన మోదీ గారు జిఎస్టి కూడా తీసివేయటం జరిగింది. చాలా వరకు ఈరోజు ప్రతి షాపులకు వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా జిఎస్టితో మనం కొనేది పది రూపాయలు అయితే జిఎస్టి రెండు రూపాయలు ఐదు రూపాయలు వేస్తున్నారు. దాన్ని కూడా ఈ రోజు మన మోదీ గారు తీసేయడం జరిగింది. అదే విధంగా కార్లు కొనాలన్నా బైకులు కొనాలన్నా సామాన్య ప్రజలంతా కూడా ఈ ట్యాక్సులకి సగం కట్టాలని చెప్పి భయపడేవాళ్ళు. ఈ రోజు ఎన్నో వేల కార్లు కూడా ఈ రోజు మోదీ గారు పెట్టిన తరువాత సేల్ అవ్వడం జరిగింది. మనం అందరం చూస్తున్నాం.
మోడీ గారు ఏది చేసినా కూడా ఒక సంచలనంగా ప్రజలకు అందరికీ సంబంధించి సామాన్య ప్రజల దగ్గర నుంచి ఎన్నో కార్యక్రమాలు మన మోదీ గారు చేయటం మనం అందరం కూడా చూస్తున్నాం. అదే విధంగా మోదీ గారు ఇచ్చే పథకాలన్నీ కూడా ప్రతి రాష్ట్రంలో కూడా ఈరోజు మన ప్రధానమంత్రి చేసే కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు మన నాలుగో స్థానంలో ఉన్నాము అంటే సామాన్య ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మన మోదీ గారు ఎన్నో కార్యక్రమాలు ప్రజలకు అందరికీ కూడా అవన్నీ చెందాలి, వాళ్ళందరూ తీసుకోవాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వాలకి అందజేస్తున్నారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా మనం కూటమి ప్రభుత్వంలో ఈరోజు అన్ని బాగా జరుగుతున్నాయని చెప్పి నమ్ముతున్నాం. అదేవిధంగా మన బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈరోజు మనం బీజేపీ పార్టీని ముందుకు తీసుకెళ్లటమే కాకుండా మన పార్టీలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు కూటమిలో ఉన్నాం, మనకి ఏం చేస్తున్నారు కూటమి ప్రభుత్వంలో అని చెప్పి మనం అందరం కూడా చూసి దాని విధంగా మనం అందరూ కూడా నడుచుకొని మన కార్యకర్తలకి అందరికీ మంచి జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదే విధంగా ఈరోజు పెద్దలు, సీనియర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా ఉత్సాహంగా చాలా బాగా చేశారు. వీళ్ళకందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇదే విధంగా మేము వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో ముందుకెళ్ళి ప్రతి గ్రామం, ప్రతి పంచాయతీ తిరిగి బీజేపీ పార్టీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. Thank you.
ఈ దినం శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ నెల పదిహేడవ తేదీ నుంచి రేపు నెల రెండో వరకు కూడా రాష్ట్ర జిల్లా పార్టీ యొక్క ఆదేశాల మేరకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ దినము ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు రోగులు పరామర్శించి వాళ్ళకి యొక్క ఫ్రూట్స్ అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మిత్రులారా, ఈ భారతీయ జనతా పార్టీ శ్రీ నరేంద్ర మోడీ గారు అనేది ఎంతమంది తెలుసు అప్పుడు తెలుసు, ఇప్పుడు నరేంద్ర మోడీ అంటే ఏంది యావత్ భారతదేశం కాదు యావత్ ప్రపంచమే తెలుస్తుంది అనమాట. ఈ రోజు గతంలో మీకు తెలియని విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో లాల్ చౌక్ అనేసి మీకు కాశ్మీర్లో ఉంది. ఆ కాశ్మీర్లో భారతదేశాన్ని నుంచి వచ్చి ఎవరైనా సరే ఈ లాల్ చౌక్లో వచ్చి భారత పతాకాన్ని ఎగరవేలే దమ్ము భారతదేశంలో భరతమాతకు పుట్టిన వాడు ఎవడైనా రాగలుగుతారా అనేటువంటి సవాల్ చేసినటువంటి ఆ రోజు తీవ్రవాదుల్లో అదే నరేంద్ర మోడీ గారు సీఎం కాదు పిఎం కాదు, ఒక సామాన్య కార్యకర్త అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు వస్తున్నారా రేపు ఇదే ఆగస్టు పదహైదు భారతదేశ పతాకాన్ని ఎగరవేస్తాం లాల్ చౌక్ దగ్గర. ఏ మగ మేము భరతమాత పుట్టిన వాళ్ళం, మేము వస్తున్నాం, మీరు ఎవరికి పుట్టారో నిరూపించుకోండి, మేము వస్తున్నామని ఆ రోజు లాల్ చౌకంలో ఇదే లాల్ చౌకాన్ని జీరో చాలా మంది లాల్ చౌకాన్ని చాలా ప్రమాదకరమైన ప్రదేశం ఎక్కడిది కాశ్మీర్లో. ఆ కాశ్మీర్లో పోయి ఇదే శ్రీ నరేంద్ర మోడీ గారు, అప్పుడు కిషన్ రెడ్డి గారు, మురళీ మనోహర్ జోషి గారు, మరి కొంతమంది మిత్రులతో పోయి అదే లాల్ చౌక్లో భారతదేశ పతాకాన్ని ఎగరవేశారు. ఈ కాంగ్రెస్ నాయకులు కూడా ఆ రోజు వీళ్ళు పోయేదే కానీ వచ్చేది లేదనేసి అది మీ అది. అదే భరతమాత ముద్దు బిడ్డ శ్రీ నరేంద్ర మోడీ గారు అంటే ఏంటన్నది యావత్ భారతదేశం ఆ రోజు తిరిగి చూసింది. ఆ రోజు ఆయన సీఎం కాదు పిఎం కాదు మిత్రులారా, అది Narendra Modi. That is నరేంద్ర మోడీ. అట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు ఒక్క భారతదేశంలో యావత్ ప్రపంచం కూడా నరేంద్ర మోడీ గారిని ఇప్పుడు దాకా ఏ ఒక్క ప్రధాని కూడా సరే ఇన్ని దేశాలను విజిట్ చేయడం కానీ ఇంతమంది నాయకులను సంప్రదించడం కానీ చరిత్ర లేదు. కానీ ఈ రోజు ఎవరు పోనేటువంటి ప్రాంతాలను కూడా ఎవరిని కలవడం అంటే నాయకులు కూడా కలిసి భారతదేశం అంటే కాముక శాంతి కాముకుల దేశం అనేసి మేము ఎవరిది ఇది కాదు, మా జోలికి చెప్పుకోం. ఒకరి జోలి మనకు తెలుసు భారతదేశం అంటే ఏంటి, వాళ్ళు ఒకరి జోలికి పోతే ఒకరి జోలికి వస్తే కాదు. అది ఆ విధంగా చేసి శ్రీ నరేంద్ర మోడీ గారు అంటే ఏందో అని తెలిసింది. ఈ రోజు పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా కూడా అట్టి నరేంద్ర మోడీ గారి కోసంగా ఈ రోజు ఈ కార్యక్రమాలు చేయడం భారతీయ జనతా పార్టీ సుకృతంగా భావిస్తూ చాలా చేస్తున్నాం. జై భారత్.